మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రోజైతే మేము నిజంగా కూడా రాజకీయం కాదు ఇది. ఎందుకంటే ప్రజలు రోడ్డు మీద పడి వాళ్ళకి అన్నం తినడానికి కూడా గతి లేదు అంటేనే కూడా మేము 8 నెలలు వీళ్ళ కోసం మేము ట్రై చేస్తాం. కానీ 8 నెలలు రావడము, వాళ్ళు మాటలు చెప్పడము, పోవడము ఇదే జరిగింది. కానీ మీరు అందరు అనుకున్న మాటలైతే నాకు తెలుసు. ఎందుకంటే మీరు వాళ్ళతో లులిచి పడినారు అంటారు. ఎటువంటి పరిస్థితుల్లో మేము అట్లాంటి దారికి పోము, మాకు అనవసరం కూడా వాళ్ళు. ఎందుకంటే మీకందరికి కావాల్సినది మేము తెచ్చి పెడతాం, కానీ మేము రాజకీయాలు చేయడానికి రాలేదు ఇక్కడికి. రాజకీయాలు ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు ఫ్యాక్టరీ ఎవరైతే మూతేసినారో వాళ్ళని అడుక్కోమని చెప్పండి రాజకీయాలు. ఇంతవరకు ఫ్యాక్టరీ జరిగి తన మనుషులని తను పెట్టుకొని ఈ రోజు మిమ్మల్ని బయటికి పంపించినాడంటే అర్థమేమి? ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి మమ్మల్ని. ఇంకోటి కూడా ఏమంటే ఫ్యాక్టరీ మూతపడినప్పుడు మన క్వారీ ఎట్లా జరుగుతుంది అంటే వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, మీకు జీతాలు ఇవ్వటం లేదు, అంటే మీ కడుపు కొడుతున్నారు.
అవును.
ఈ రోజు ఆ క్వారీని కూడా మేము బంద్ చేయించినాం.
కరెక్ట్.
ఎందుకంటే ఒక మనిషి బాగుండి ఇంకొక మనిషి బాగలేదంటే అట్లా కాదు, అందరు సమానంగా ఉండాలి. ఏదున్నా కూడా అందరు సమానంగానే ఇది చేయాలి. కానీ ఇది చాలా పొరపాటు చేస్తున్నాడు. ఎందుకంటే చేత కాదని చెప్పి వాళ్ళని చెప్పమని చెప్పండి. నిన్న సార్ కూడా చెప్పినాడు కదా, అంబానీని కానీ మళ్ళీ లేదంటే వేరే వాళ్ళతో కూడా మాట్లాడి ఆ రోజు ఎస్పీవై రెడ్డి చేత కాదని వదిలిపెట్టినాడు, వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టినారు.
చెప్పారు సార్.
రేపు ఇదే పరిస్థితి మేము కూడా చేస్తాం. మీకు చేత కాదని చెప్పమని చెప్పండి ముందు యాజమాన్యానికి. ఆ విధంగా చేస్తాం కానీ అంతేగాని మిమ్మల్ని ఇది చేసి సగం మంది బాగుండాలా సగం మంది ఇది నాశనం అయిపోవాలనేది ఇది పద్ధతి కాదు. ఇట్లాంటివి చేస్తే కూడా మేము ఒప్పుకోము.
అమ్మ కరెక్ట్ సగం మంది అని కాదు, ఓన్లీ వైసీపీ వాళ్ళు మాత్రమే బాగుండాలి, మిగతా వాళ్ళు నాశనం అయిపోయినా మాకు బాధ లేని రకంగా ఉన్నారు వాళ్ళు.
ఎంతసేపు
ఇది ఫస్ట్ కరెక్ట్, ఈ విషయంలో కరెక్ట్.
ఆ రకంగా మేడం వాడు. నాకు సొంత విషయం నేను చెప్తాను. నా భార్య క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది, నా బయట దూరం బాధ పనిచేసుకోవడానికి లేదు నాకు. అప్పుడు వచ్చి నేను ఉద్యోగం అడిగినా, ఉద్యోగం అడిగితే ఆయన ఏమన్నారంటే, మన లోకల్ లీడర్ ఆయన బుగ్నారాజు నుంచి చెప్పినా లేదు తెలుదు, మనకి లోకల్ లీడర్ అయితే మాత్రం వైసీపీ ఈయన డిఎస్పీ ఉన్నాడు రిటైర్ నరసింహారెడ్డి, ఆయన వచ్చి లోకల్ మంచి దగ్గర సర్పంచ్ దగ్గర పంపించారు. సర్పంచ్ వచ్చి ఏమన్నాడు, కండువా వేసుకుంటే నువ్వు ఉద్యోగం అన్నారు. ఏ నీ కండువా అవుతుంది, నీ ఉద్యోగం వద్దు, నేను ఇంట్లో బతుకుతాను పోయి బయటకు వచ్చాను నేను. భార్య చనిపోయింది మేడం, 2 years అవుతుంది.
నా కొడుకు కూడా ఉదయం 7 గంటలకి పిలుచుకొని రాత్రి 10 వరకు కూర్చోబెట్టుకొని ఇచ్చి ఉద్యోగం రిటర్న్ తీసుకున్నారు.
ఇట్లా చాలా రకంగా కండువా వేసుకుంటే నీకు ఉద్యోగం అన్నారు.
లే వాళ్ళమ్మ పక్క టీడీపీ రా ఇవ్వద్దు. ఇది జరిగింది మేడం, మాకైతే జరిగింది ఈ విషయం, వేరే వాళ్ళకేమో తెలియదు, నాకైతే పక్కా ఇది జరిగింది.
అందుకే అటువంటివన్నీ కూడా మేము కూడా సహించము.
చాలా బాధ ఉంది మాకు.
ఎందుకంటే మాకు అందరు కావాలా, అందరూ నువ్వు ఏ పార్టీ అనే కాదు, మీరు కడుపు నిండుగా అన్నం తింటున్నారా లేదా, మీ పిల్లలకి కడుపు నిండా అన్నం పెడుతున్నారా లేదా.
ఇది కరెక్ట్.
ఇదే విషయంలో కూడా మేము పెద్ద అన్న చెప్పినాం.
పెట్టడం లేదు మేడం.
చెప్తే వైసీపీ వాళ్ళు తీసారంటే, అరే భయ్ వైసీపీ వాళ్ళు తీస్తే వానికి నాకు తేడా ఏముంటుంది, అందరూ బతకాలి, మనం సిమెంట్ దగ్గర వేరే సోర్స్ లేదు, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉద్యోగాలు తీసుకుంటాం, అందరూ బాగుంటామని చెప్పినాం. దానికి మేము సంతోషించినాం. అంత మంచి మంచి ఉంది కాబట్టి ఇది చేస్తున్నాం.
సంతోషించేది కాదు, దాంట్లో ఎవరైతే పొలిటికల్గా పోయి ఏజెంట్లు కూర్చొని ప్రచారాలు చేసినారో వాళ్ళనైతే 100% తీసేసేయాల్సిందే.
ఇది కరెక్ట్ సార్, ఇది ఈ విషయంలో
అది
పొరపాటు కూడా వాళ్ళను ఉంచేది
ఇది మేము ఖచ్చితంగా మాకు కూడా ఉంది, కానీ
వాళ్ళని లేదమ్మా, మీరు ఒప్పుకున్నా మేము ఒప్పుకోము.
అంటే వాళ్ళు ఈరోజు
వాళ్ళని 100కి 100%
వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు భయపడిస్తున్నారు, మేము వాళ్ళని కూడా తీసేయము.
కూడా తీసేస్తాం.
కానీ ప్రజల్ని, నా వాళ్ళని నేను చెప్పను, ప్రజల్ని మీరు ఓటేసినారో లేదో అని అనవసరం. ఎందుకంటే మెజార్టీ ఆడే వచ్చింది కాబట్టి ఎవరు వేసింటారో ఎవరు పోయింటారో, వేసిన వాళ్ళ మనస్తాపానికి కాకుండా వాళ్ళని మేము తీసేయాలని అనుకుంటున్నాము, తీసేస్తాం కూడా.
తీసేయండి మేడం, మంచి పని
మట్టసంగా ఉండి మర్యాదగా ఉండింటే ఈ రోజు వాళ్ళకు కూడా మేము ఉద్యోగం ఇప్పించేవాళ్ళము. కానీ వీళ్ళని అందరినీ మిమ్మల్ని అందరినీ భయపడించినప్పుడు వాళ్ళని ఖచ్చితంగా నేను తీసేపిచ్చే పద్ధతే చేస్తాను. కానీ పెట్టే పద్ధతి చేయను.
మొదటి సంతకం నాదే ఉంటుంది దీంట్లో మాత్రం.
నేను అది అడిగినానమ్మా, ఎందుకంటే ఫోన్ చేసి అడిగినారు, వాళ్ళు రాలేదు వీళ్ళు వచ్చినారు అని అన్నారు. దాంట్లో వచ్చిన వాళ్ళని నేను చూపిస్తాను, మరి మీరు వాళ్ళని ఎందుకు పెట్టుకోలేదు అని అన్నారు. అంటే మాకు పైనుంచి ఆర్డర్స్ లేవు అన్నాడు. ఆర్డర్ ఇచ్చేటోడు ఎవడయ్యా? నీ అబ్బ సొమ్ము ఏమైనా దాంట్లో పెట్టినావా? నీ సొమ్ము ఏమైనా పెట్టినారాడా? మరి ఆర్డర్ ఇవ్వాలనా? మీరు ఫ్యాక్టరీ యజమానులు, వాళ్ళు వచ్చి ఆర్డర్ ఇస్తే ఖచ్చితంగా తీసుకోవాలి. నువ్వు ఎంతసేపు ఉన్నా ఇక్కడ పని చేయించేటోడివి, పని చేసేటోడివి, నీ మాదిరిగే నీ కింద వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళని మనం దయదలచాలి. కానీ ఊరికే ఎవడో చెప్పినాడు ఎవడో చేసినాడు అని చెప్తే రేపు వాళ్ళు వాళ్ళ ఉసురు కొట్టుకోకుండా పోదు. ఖచ్చితంగా ఆల్రెడీ ఒక ఉసురు తగిలింది, మళ్ళీ రేపు వచ్చే దాంట్లో కూడా ఏం తగులుతుందో ఆ భగవంతుడే చూస్తాడు. కానీ మనం ఏం చేయలేము. ఖచ్చితంగా మేము అట్లాంటి వాళ్ళని పెట్టము. మీకు న్యాయం జరిగేంత వరకు కావలిస్తే మేము ఇక్కడ ఉండైనా సరే మీకు న్యాయం చేపిస్తాము.
చేయండి మేడం.
వాళ్ళకి చేత కాదు అని చెప్తే మేము తీసుకుపోయి అక్కడ వాళ్ళని గవర్నమెంట్కి అప్పచెప్తాము. చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు ఆ రోజు ఏమని చెప్పినాడు పబ్లిక్ మీటింగ్లోన, డోన్లోన, ఖచ్చితంగా మేము మీకు సహాయం చేస్తాము, ఫ్యాక్టరీ అభివృద్ధి తీసుకొస్తాము అని చెప్పినారు.
డోన్ మీటింగ్లో మేడం.
కనీసం ఫ్యాక్టరీ యజమాని ఎందుకు ముందుకు వస్తలేదు అభివృద్ధి అన్నప్పుడు? ఎందుకు అంటే వాళ్ళకి అభివృద్ధి చేయాలని లేదా? అంటే వాళ్ళు కోట్లు కోట్లు అప్పులు తీసుకొని వెళ్ళిపోయినారు, కానీ వాళ్ళకి అభివృద్ధి చేయాలని లేదా?
ఏందమ్మా 200-300 కోట్లు సంపాదించుకున్నారమ్మా, 3 కిలోలు ఒక టవరు 2 ప్లేన్లు బ్లాస్టింగ్ చేసి పడగొట్టేసినారు.
వాళ్ళకి లేదులే మేడం. స్క్రాప్ మొత్తం అమ్మేసినారు మేడం. అమ్మి 200 కోట్లు 200 కోట్లు తీసుకున్నాం. ఒక స్క్రాప్కే 200 కోట్లు మేడం, 250 కోట్లు మేడం.
అవునా, స్క్రాప్ డబ్బులే కట్టిస్తాం మేము కూడా. స్క్రాప్ డబ్బులు కట్టిస్తే కాదు, 300 కోట్లు తీసుకున్నారంటే స్క్రాప్, ఆ స్క్రాపులు కట్టిస్తాం అంతే.
ఉరకాల ఉరకాల ఈ ఊరు మమ్మల్ని ఎట్లా
ఏముంది?
6 నెలలు అయిందన్న, ప్లాంట్ రన్నింగ్ లేదు.
ఇంకోటమ్మా,
పంపించినారో ఇక్కడ నుంచి వాళ్ళు కూడా
లోపల ఉన్న వాళ్ళకి మాత్రం
లోపల
అట్లే పోవాలి.
జీతాలు ఇస్తున్నాడు,
మాత్రం కూర్చోబెట్టి ఇప్పుడు
ఇంకోటమ్మా,
కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నాడు.
కూడా ఒకటే మేడం వాళ్ళది. ఉద్యమాలు ఎన్ని చేసినా ఏం చేసినా లోపల వాళ్ళకు బయట కూడా మస్టర్ వేసి జీతం ఇస్తామంటున్నారు.
ఇక్కడ పెరిగిన వాళ్ళకి మాకు స్థలం లేదంటారు.
మరి దీని గురించి అడిగితే వాళ్ళు బయట బట్టి మేమేం చేయలేమంటున్నారు మేడం. ఇప్పుడు మేనేజ్మెంట్
వాళ్ళు చేయలేరంటే మేము చేయనీకి మేము ఊరుకున్నాం కదా.
హలో,
ఎవరు చేసినా అందరు సమానమే, అందరితోనే ఉండాల్సిందే కదా.
మాట్లాడు.
ఖచ్చితంగా కూడా అందరితోనే ఉండేటట్లాగో మీరు భయపడకుండా మీరు కూర్చోండి, మీకు అండగా మేము ఇది 3 నెలలు కానీ 4 నెలలు కానీ ఖచ్చితంగా మేము మీకు న్యాయం చేస్తాం. మాకు ప్రజలు ఇక్కడ సిమెంట్ నగర్లో ఉండేటోళ్ళకి అందరికి కూడా అన్నం పెట్టాలని ఈ ఫ్యాక్టరీ ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి కూడా చేస్తూ ఉన్నారు. ఇది యాక్చువల్గా రాయలసీమ సిమెంట్ ఫ్యాక్టరీ అని ఉండింది. ఇది అప్పుడు మా మేనమామ వాళ్ళు కూడా దీంట్లో భాగస్తులు, ఎంజీ బ్రదర్స్ వీళ్ళందరూ వాళ్ళు చేతగాక వదిలిపెట్టిపోయినారు. అట్లా మేనేజ్మెంట్ని మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చి ఎస్పీ రెడ్డి గారు అయితేనేమి, అట్లే అదేవిధంగా వీళ్ళు చెన్నై వాళ్ళు అందరూ రేపు కూడా వీళ్ళకి చేత కాకపోతే మేము మార్పిస్తాము అని కూడా నేను చెప్తున్నాను. నేను ఖచ్చితంగా మేము మీ వెనక ఉంటాము. ఎందుకంటే మీరు అట్లా అధైర్యపడాల్సిన పని లేదు. రావాల్సిన బాకీలు ఇప్పుడు ఆయన 18 లక్షలు అయితేనేమి, ఆయన 5 లక్షలు అయితేనేమి, ఇంకో అయితేమి ఖచ్చితంగా మేము ఇప్పిస్తాం. ఎందుకంటే అది మీ సొమ్ము, మీరు కష్టపడిన సొమ్ము. ఈ రోజు వాళ్ళు వద్దని చెప్పి వాళ్ళు బయటికి పంపించినారు, కానీ మీరైతే పోలేదు.
పోలేదు.
అది కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అంటున్నారు. ఎవడు చెప్పుకుంటాడో వాడు పోయి చెప్పుకొని తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా చంద్రబాబు నాయుడిని అడిగి వీటికి వచ్చి ఈ ఫ్యాక్టరీ మూతేసి వేరే వాళ్ళకి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం.
మేడం, ఇంకో విషయం మేడం, ఆయన CEO ఒక కార్మికులను తీవ్రవాదులు అంటాడు మేడం. ఆయన ఖచ్చితంగా వచ్చి క్షమాపణ చెప్పాలి.
అవునయ్యా, ఎవరు అడిగితే నన్ను కూడా తీవ్రవాది అంటారు. నన్ను నేను ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు.
అంటే వర్కర్లను తీవ్రవాది అనడం అది పద్ధతి కాదు.
మాట్లాడేటోళ్ళని తీవ్రవాదులు అంటారు. దానికి ఇంకా మనం సంతోషపడాలా? వాళ్ళు బిరుదిస్తున్నారు మనకి, మనం తీసుకుందాం, ఏం పర్వాలేదు. ఎందుకంటే రాకేష్లు అయితేనే బతకగలుగుతారు ఈ కాలంలోన, ఏం మెత్తకుంటే ఏం బతకలేరు.
బతకలేరు. తిరిగి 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 ప్రాణాలే పోతున్నాయి మేడం.
అవన్నీ అన్నారని మీరేం బాధపట్టుకోవాల్సిన పని లేదు. అవును తీవ్రవాదిని, ఏం కావాలో చెప్పు, నువ్వు చేయలేదంటే నేను తీవ్రవాదిని, అంతేగాని అదేముంటుందయ్యా భలే. దానికి ఇంకా వాళ్ళు బిరుదిచ్చినారు మనకి తీవ్రవాదులని తెలుసు కదా.
13 మంది తీవ్రవాదులని
రేపు మీరు ఏమైనా చేయకపోతే ఆ తీవ్రవాదులు తిరగబడే రోజు కూడా వస్తది అని చెప్పి చెప్పండి అంతే.
అని ధైర్యంగా చెప్పండి.
అమ్మా, ఒక మాట అమ్మా.
వస్తున్నాం మేడం, లోపలికి వస్తున్నాము.
వీళ్ళందరూ ఆకలితో ఆవేదనతో వీళ్ళు ధర్నా చేస్తున్నారు కదమ్మా. ఈ రోజు రేపటికి కడుపు నిండిన వాళ్ళు అంటే లోపల కార్మికులు అడ్డం పెట్టి వాళ్ళే యాజమాన్యం వాళ్ళతో కొంతమంది లోకల్ లీడర్తో కొంతమంది పెట్టి ప్రతిదాన్ని మనం చేసిన ప్రతి పనికి మళ్ళీ కౌంటర్ ఇస్తారమ్మా. వీళ్ళు ఆకలితో చేస్తున్నారు, బాధతో చేస్తున్నారు.
ఇచ్చుకో అయ్యా, ఇచ్చుకోండి అయ్యా, ఇచ్చుకొని.
అంటే అటువంటి వాళ్ళు మనం గుర్తుపెట్టుకోవాలమ్మా.
ఇప్పుడు మమ్మల్ని మస్తుగా కౌంటర్లు ఇచ్చిన ఏమే పరిస్థితి ఏమే, దేవుడు ఉన్నాడు పైన, వాడు చూసుకుంటాడు.
కరెక్ట్.
అంతేగాని మనము ఆవేశాలకి దానిలకి పోవాల్సిన పని లేదు. మనం శాంతియుతంగా చేస్తున్నాం. ఒక్క క్షణం పట్టదు. ఇప్పుడు మనం అందరం లోపలికి పోయినామంటే ఎవడు ఆపుతాడో ఆపుకోమని చెప్తున్నాను. ఏమంటే మర్యాద కోసం మేము ఊరుకున్నాము. మీరు 9 నెలలు మేము టైం ఇచ్చినాం. 9 నెలల్లో మాకేమైనా సమాధానం చెప్పినారా వాళ్ళు? మేము ఎంత వచ్చినప్పుడల్లా సార్ వచ్చినప్పుడల్లా, సారే కాదు చిత్రమ్మ కూడా ఎన్నిసార్లు వాళ్ళతో మాట్లాడింది, వాళ్ళతో కూడా మాట్లాడి ఏం చేసింది, మేము ఖచ్చితంగా చేస్తాం చేస్తామంటే సరే అని టైం ఇచ్చినాం. మాకు కూడా ఓపిక మాకు కూడా లేదు. మేము మీ తరపున పోరాటేటోళ్ళము కానీ
ఏం లేదు, ఇష్యూ సీఎం దగ్గరికి పోతుంది,
అందుకని మేనేజ్మెంట్ మారుస్తేనే మంచిది.
ఖచ్చితంగా పోతుంది, తీసుకపోతున్నా నేను కూడా. నేనే ఊరికే కూర్చోను, ఎందుకంటే ఆ రోజు సీఎం గారే మాట ఇచ్చినారు డోన్లోన.
సీఎం దగ్గరికి పోతుంది. మీరు కూడా హామీ ఇచ్చినారు, మీ మాట ప్రకారమే వాళ్ళకి న్యాయం
అందుకని
ఆ రోజు నాయన కూడా లెటర్ ఇచ్చింది ఆయన నుంచి, వీళ్ళ నుంచి.
చేయడానికి ఇది చేస్తాను, సంఘీభావం ప్రకటిస్తాను చెప్తాం.
ఆ రోజు డోన్లో చెప్పారు కదా మీటింగ్లో కూడా సెమినార్ విషయంలో.
రావే. కష్టపడేటోళ్ళందరూ రండి ఇట్లా.
యాజమాన్యముండి వైఖరి, యాజమాన్యముండి వైఖరి, యాజమాన్యముండి వైఖరి. తొలగించిన కార్మికులని మూతపడిన ఫ్యాక్టరీని
తీసుకోవాలి. తెరిపించాలి.
We want justice. We want justice. We want justice. యాజమాన్య నిర్లక్ష్య వైఖరి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.